వచనంలోని వాక్యం. దీని అర్థం, దేవుడు శిక్షించినప్పుడు దానిని ఒక దీవెనగా లేదా ధన్యతగా భావించి సర్వశక్తిమంతుడైన దేవుని గద్దించడాన్ని అగౌరవపరచరాదు. దేవుడు తన ప్రేమను చూపించడానికి, మనల్ని సరిదిద్దడానికి, మెరుగుపరచడానికి గద్దిస్తాడని ఈ వాక్యం తెలియజేస్తుంది. ఈ వాక్యంలో దేవుడు గాయపరచి ఆ తర్వాత స్వస్థపరుస్తాడు అని కూడా చెప్పబడింది. ధన్యత మరియు శిక్ష. దేవుడు గద్దించే వ్యక్తి ధన్యుడు, ఎందుకంటే ఆ శిక్ష మనల్ని సరైన మార్గంలో నడిపించేందుకు ఉద్దేశించబడింది. శిక్షను అగౌరవపరచవద్దు. సర్వశక్తిమంతుడైన దేవుని శిక్షను అగౌరవపరచకూడదు. గాయపరచి స్వస్థపరచడం. దేవుడు గాయపరిచినా ఆ గాయాన్ని కట్టి స్వస్థపరిచే శక్తి కూడా ఆయనకే ఉంది. అర్థం. ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశ్యం దేవుని క్రమశిక్షణను అంగీకరించి దానిని ఒక దీవెనగా భావించడం, ఎందుకంటే అది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు సహాయపడుతుంది.